నిన్న మొన్నటి దినము మన పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మైదుకూరు రోడ్లోనూ కొరపాటు రోడ్లను పర్యటించి రోడ్ల విస్తరణ న్యాయబద్ధంగా చేయలేదు ఎస్సీలు ఎస్టీలని వాళ్ళ మీద దౌర్జన్యం చేసి విస్తరణ చేస్తున్నారని చెప్పడం జరిగింది కాబట్టి మైదుకూర్ రోడ్లంతా కూడా ఒక సైడ్ అయితే విస్తరణ అయిపోయింది కాలువలు కూడా కట్టడం జరిగింది మరి రిలయన్స్ పెట్రోల్ దగ్గర మీరు చూసినారో లేదో ఆయన చూసినాడో లేదో కానీ చా అటుపక్క ప్రాంతం అంతా కూడా చాలా ఇళ్లను తొలగించడం జరిగింది కాలువను కూడా దూరం కట్టే జరపడం జరిగింది ఇంకా మనం మైదుకూరు సైడ్ పోయేటప్పుడు కూడా కొంత మొదలైంది ఇంకా కొంత జరుగుతూ ఉంది అదే మాదిరిగా కొరపాటు రోడ్లో కూడా విస్తరణ చేయాలనే ఉద్దేశము మేము అభిప్రాయపడినాము చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము కాబట్టి విస్తరణ సమయంలో అందరూ ఉంటారు ఎస్సీలు ఉంటారు ఎస్టీలు ఉంటారు బీసీలు ఉంటారు ఓసీలు ఉంటారు కోటీస్ వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు పేదవాడు ఉంటారు ఉంటారు విస్తీర్ణంలో ఇది చేసుకుంటా అంటే అందరికీ తగులుతుంది ఒక హరిజనులు ఉన్నాడని లేదా షావుకారులు ఉన్నారని కొంత దూరం హరిజనులు ఉన్నారు కాబట్టి విస్తరణ ఆపడము లేదు ఓసీలు ఉన్నారని ఇరుపక్క విస్తరణ మెడల్ చేయడము అనేది జరగదు రోడ్లు విస్తరణ చేస్తే మొత్తం ఇక్కడి నుంచి కోరం రింగ్ రోడ్డు వరకు విస్తరణ చేస్తాం విస్తరణలో భాగంగానే కొంతకాలం గతంలో ఉపరాష్ట్రపతి గారు వంద సంవత్సరాల పొద్దుటూరు మున్సిపల్ అయిన సందర్భంగా వచ్చినప్పుడు కొంత చేస్తా చేసినాను ఆ సందర్భంలో పూర్తి పూర్తి విస్తీర్ణ విస్తీర్ణం చేయకుండా ఆపిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళా మేము విస్తీర్ణం చేయద్దాన్ని విస్తరణ చేస్తూ ఉంటే అయిన పోయి ఏదో ఎస్సీలు నలభై నలభై లక్షలు అవుతుంది సెంటు వీళ్ళంతా కరెక్ట్ కాదు అని అని మాట్లాడుతున్నాడు నువ్వు హైదరాబాద్కి ఎట్టబోతాడా విజయవాడకి ఎట్టపోతాడు రామేశ్వరం రోడ్డు విస్తరణ చేయకుండా ఎట్టపోతాడు నీ బైపాస్ రోడ్డు విస్తరణ చేయకుండా ఎట్టపోతున్నావు నువ్వు ఈ యొక్క నా నా ఈ నాగరిక ప్రపంచంలో రోడ్లను విస్తరణ చేస్తా అంటే వన్ రెండు లైన్లు నాలుగు లైన్లు ఆరు లైన్లు ఎనిమిది లైన్లు విస్తరణ చేస్తూ ఉన్నారు విస్తరణ చేసాల్సిన ప్రభుత్వాలకు బాధ్యత రోడ్లను విస్తీర్ణం చేసి ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా సుఖవంతమైన ప్రయాణం చేయాలంటే రోడ్లు విస్తీరణ చాలా కొరపాటు రోడ్లు పోస్టర్లు వేసినారు మీరు చూసినారో లేదో డివైడర్లు లేకుండా మీరు ఎందుకు చేసినారు డివైడర్ కట్టాలి కదా అని అన్నారు రైట్ అతను చెప్పిన మాట ఎవరో ఒక చనిపోయినాడు కాబట్టి డివైడర్ వాళ్ళకి తెచ్చినాడో బంధువు ఉంటాడు ఆయన చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది కాబట్టి రోడ్ల విస్తీర్ణము మొదలుపెట్టి చేస్తాను ఏ కులాలకు మతాలకు ఆతీతంగా మేము చేస్తాము తప్పనిసరిగా రోడ్ల విస్తరణ మైదుకు రోడ్డు పూర్తిగా వస్తూ ఉంది పొరపాటు రోడ్డు కూడా మొదలుపెట్టాము పూర్తి విస్తీర్ణ స రింగ్ రోడ్డు వరకు పూర్తిగా విస్తరణ చేయడం జరుగుతుంది ఆయనేదో పేదల పచ్చపతి నిరంతరము సత్యశీలుడు హరిశ్చంద్రుని పాటలు నిరంతరము నేను పయనిస్తానని ఆయన చెప్తూ ఉంటాడు సచ్చుడు సత్యవంతుడు లాగా తను మాట్లాడే మాటలని హరిజనుల భూములు గుందుకునే ఇక్కడ మన కొర జమలమోడుగు రోడ్లో మూడు ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన భూమి తీసుకున్నాడు నిరంతరము ఏయో తొంభై ఏళ్ళు ఆయనకు నూరేళ్ళు ఏళ్ళు ఉంటే దోపిడీదారుని కాదు మైదుకూర పోయినప్పుడు చెప్పినాడు డబ్బు కోసమే విస్తరణ చేస్తాను అని నాకు ఇచ్చినారు నా కొడుకు ఇచ్చినారు ఇద్దరు నాకు ఇచ్చినా వానికి ఇచ్చినా ఒకటే కదా ఒకరికి ఇచ్చే సరిపోదు వానికి ఇవ్వాలా నాకు ఇవ్వాలనా ఇద్దరికి ఇచ్చినారు అన్నాడు వాడు నేను కుటుంబం కలిసే ఉన్నా వానికి నాకు ఇచ్చేది వానికి ఇవ్వచ్చు వానికిచ్చేది నాకు ఇచ్చే సరిపోతుంది కదా ఇద్దరికి ఇవ్వాలినా ఏ నువ్వు చెప్పే మాటల్లో ఏమన్నా ఉందా అర్థం పర్థం ఉందే నీ అలా దోపిడీగా ఉన్నావా నువ్వు ఎన్నో ఎంతమందినో నువ్వు అన్యాక్రాంతంగా భూముల మీద కానీ పంచాయతీలలో కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ మట్కాలల్లో కానీ నిరంతరము నీవాళ్ళు నువ్వు ఇప్పుడు కూడా చేస్తున్నావు నీ ఇంట్లో కిస్పెటాగులాడి మేజ్ తీసుకునే వ్యక్తి నువ్వు మమ్మల్ని మాట్లాడే అర్హత నీకు లేదు సంస్కారం ఉంది మాకు సంస్కారవంతం కుటుంబంలో పుట్టినాం సంస్కారవంతంగానే జీవితాండం సంస్కారవంతంగానే మా అంతమవుతాం అంతే తప్పక నువ్వేదో రకరకాలుగా మాట్లాడుతా అంటే నువ్వు ఏదో అవన్నీ కూడా ప్రజలు నమ్ముతానని అనుకుంటున్నాము రోడ్ల విస్తరణ చేస్తాం కురపాటు రోడ్డు విస్తరణ చేస్తాము వినాయక నగరం రోడ్డు ఏ అయితే మాస్టర్ ప్లాన్లు వచ్చినాయో దాన్ని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం ఈ నెలాఖరు లోపల కలెక్టర్ గారితో ఒక మీటింగు మన అనంతపురము ఆర్ఈడి వాళ్ళతో మున్సిపాలిటీ వాళ్ళతో తహసీల్దార్లతో అంతా మీటింగ్ పెట్టి ఏ రోడ్లు విస్తరణ చేయాలని నిర్ణయం తీసుకుంటాం నిర్ణయం తీసుకునే వెంటనే రోడ్లు విస్తరణ చేస్తాం నాగరికత ప్రపంచంలో విస్తరణ లేకుండా ఉండే విస్తరణ చేయకూడదనేవాని ఒకనివే కడపలో ఎంత విస్తీర్ణం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తాడు వాన నాయన ఎంత విస్తీర్ణం చేసినాడు వందల కోట్ల రూపాయలు ఆ చిన్న పులివెందలకు ఖర్చు పెట్టినాడు మరి ఇక్కడ ఎందుకు విస్తరణ వద్దంట నువ్వు నువ్వు విస్తీర్ణ వద్దంత మాత్రం నిన్ను ప్రజలు హర్షించరు చట్టబద్ధంగా గవర్నమెంట్ నామ్స్ ఏమున్నాయో నామ్స్ ప్రకారం పోతాం టీడీఆర్ బండ్లు ఇస్తాము వాళ్ళకా ఉండబడిన గోడలను మేము కూలగొడితే దానికి నష్టం మళ్ళా కట్టుకునే దానికి నష్టపరిహారం ఇస్తాం స్థలం తీసుకునేదానికి టీడీఆర్ బాండ్లు ఇస్తాం ఊరికి ఎవరికి తీసుకోవడం లే ప్రభుత్వము ఈ టీడీఆర్ బాండ్లు అనేది గతంలో నుంచి ఉండబడిన సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తాం మేము కొత్తగా పెట్టడం ఏదో నలభై లక్షలు అవుతుంది నలభై లక్షలు లెక్క కట్టాలంటే ఎవరు కడతారు ఎవరు కట్టేది ప్రభుత్వము వాళ్ళకు టీడీఆర్ బాండ్లు ఇస్తారు వాళ్ళు స్థలం తీసుకుంటాడు వాళ్లకు ఆల్టర్నేటివ్గా కొంతమంది కూడా అక్కడ ఉండబడిన ఎస్సీలు నా దగ్గరికి వచ్చింటే చెప్పినా అయ్యా మీకు అమృతానగర్లో ఇంటికి ఒక స్థలం ఇప్పిస్తా ఒక ఇల్లు కూడా మంజూరు చేయిస్తా మీరు అక్కడికి పోండి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు అక్కడ నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా అమృత నగర్లో మంచి దాదాపు దాదాపు పది పదిహేను వేల పదివేల ఏడెనిమిది వేల ఇల్లు ఉన్నాయి అక్కడ మంచి ప్రదేశము టౌన్లాగానే ఉంటుంది మీరు అక్కడికి పొమ్మని చెప్తాను అమృతా నగర్లో ఇప్పిస్తాను వీళ్ళు కూడా మంజూరు చేయిస్తా ఇక్కడ మీ స్థలాన్ని ప్రభుత్వం విస్తరణ కోసం ఇవ్వండి అని నేను అడుగుతాడా ఇప్పుడు అక్కడ వాళ్ళకి సామాధులు ఉన్నాయి సామాధులకు సెంటిమెంట్ ఉంటుంది చెన్నూరులో అని ఆ సెంటిమెంట్ ఉంటే కొట్టడం కరెక్ట్ కాదని వాళ్ళని పిలిచి మాట్లాడినా వాళ్ళందరినీ ఒప్పించినా కొట్టించినాం కానీ ఈ రెడ్డి తమ్ముడు ఉన్నాడు ఈ పక్క శివచంద్రరాయుడు భోజనం పెడతాను అశ్వడు పది రూపాయలు భోజనం ఆయనతో మాట్లాడినా ఆయనతో ఒప్పించిన టీడీఆర్ మండలకు ఒప్పించినాను నీ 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 యొక్క ఇప్పుడు క కన్స్ట్రక్షన్ నష్టమయ్యేమైనా ప్రభుత్వంతో మళ్ళీ నువ్వు కన్స్ట్రక్షన్ చేసుకునే దానికి డబ్బులు ఇప్పిస్తానని అని ఒప్పించినా మాదిరిగా అందరినీ ఒప్పించినా మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో ఈ అందరినీ మన ముడియం సురేష్ను కానీ వాళ్ళు మన ఒళ్ళం కొండోళ్ళని కానీ అందరినీ పిలిపించి మాట్లాడి ఒప్పించి చేస్తాం ఎవరో ఒకరో చేయకపోతే పది మంది కోసం ఒకరో ఇద్దరు కాదంటే కూడా కుదరదు ఆయన ఏదో చెప్తాను సత్యులుడు నిరంతరము సత్యన మాటలు నేను నడుస్తున్నాను ఉదయం లేచేళ్ళని నుంచి సత్యనారంద్రుని మాటలే మాట్లాడుతుంటాడు ఆయన కాబట్టి ఆయన నేను ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను డిఏడబ్ల్యూడీ కాలేజ్ ఉంది డిఏడబ్ల్యూడి కాలేజీలో నా కొడుకు కూడా కొత్త వాటా ఉంది వ్యాపార వస్తుల మీద పిటిషన్ పెట్టినాడు అక్కడ బిల్డింగ్లు నిలబెట్టాలని వ్యాపార తెలిసి మాకు తెలియకుండా డెబ్బై ఐదు లక్షలు ఇచ్చినారు అతనికి చెప్పమని అడగండి మీరు డెబ్బై ఐదు లక్షలు మేము వాటా ఉండే దాంట్లో కూడా మా వాళ్ళు తెలియకుండా వ్యాపార వస్తువులు ఏంటంటే ఎట్లా ఉంటారంటే అయ్యా మాకు ఏదో నిలబడిపోతే ఏదో పెన్షన్ పెడితే నిలబడిపోతే మాకు నష్టాలు వస్తాయి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాము అని వాళ్ళు లోపల డబ్బులు ఇచ్చుకునే సంగతి మళ్ళీ ఒక ఆరు నెలలకు నాకు తెలిసింది మా హరిజనుల భూములు ఆక్రమించి ఏటమ్మడి ఫ్లాట్లు వేసి గవర్నమెంట్ అమ్ముకుంటాను అరే నువ్వు నేను బాగుద్దీ ఫ్లాట్లు మళ్ళీ అమ్ముతాను రిజిస్టర్ చేయిస్తానని చెప్తాను నిరంతరము నువ్వు ప్రొద్దుటూరు ప్రజలను దోపిడీ చేసినావు దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీల్లో డబ్బు ఉంటే మొత్తం ఖాళీ చేసినావు డివిడైడ్ కట్టడము పడగొట్టడము కట్టడము పడగొట్టడమే నిరంతర పని రోడ్లు విస్తీర్ణ నువ్వు నువ్వు కాదు నీ బ్రహ్మదేవుడు కాదు నీ మాజీ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు వచ్చిన పాపము చట్టబద్ధంగా చేసుకొని పోతాం ఎవరో ఒకరో ఒకరో ఏదో కాదు అంటే తీసేయని కూడా తీసేస్తాం నేను నిరంతరము నేనేమో రోడ్లలో లే రాబోయే తరాలకు విస్తరణ రోడ్లు ఎంత విస్తీర్ణంగా ఉంటే అంత అవసరం ఇప్పుడు అనంతపురం టు అమరావతి రోడ్డు వేస్తున్నారు సిక్స్ లైన్ రోడ్డు ఎందుకు వేస్తున్నారు త్వరగా దానికి వస్తున్నారు యాక్సిడెంట్లు ఇటువంటివి దానికి వేస్తున్నారు ఈ రుగ ఈ రకమైన పద్ధతుల్లో రోడ్ల విస్తరణ యాక్సిడెంట్లు కానీ త్వరగా చేరుకోవాలని కానీ ప్రభుత్వం భావించి రోడ్ల విస్తరణ ఉంటే నువ్వు విస్తరణకు అడ్డంకి ఏంటి నీ అడ్డంకి నీకు ఎవరన్నా ఒకరు కోటి రూపాయలు ఐదు కూర కోటి రూపాయలు కురపాటువడం ఇస్తే నువ్వు కానీ మేము సరైన సప్పకుంటావు ఏం లే తక్కువ ఎప్పుడు పెట్టావు జోలు పెట్టావు అంత చాతుర్యం ఉంది అతనిలో అతను మాట్లాడుతుంటాడు పబ్లిక్గా ప్రొద్దుటూరు ప్రజలందరూ అన్యాక్రాంతంగా చేసిన పంచాయతీలు ఎన్నో పంచాయతీలు ఎన్నో రియల్ ఎస్టేట్ మీద పిటిషన్లు పెట్టి డబ్బులు తీసుకున్నావు దోచిబారేసినా వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు నువ్వు నీకు బాగుపడది నన్ను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు నువ్వు ఏ ఒక్క మాట మన గురించి మాట్లాడినది ప్రొద్దుటూరు ప్రజల నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడిన దాని కింద లెక్క పెట్టుకో నీ వల్ల నువ్వు మాట్లాడిన మాటలతో నేనేమి బెదిరిపోయేవని కాదు నేనేది మళ్ళీ నీ అలా మాట్లాడేవాని కూడా కాదు నువ్వు లేవా అంటే ఉండా లేదు దొంగకు ఇప్పుడు నా దగ్గర గతంలో ఒకసారి మాట్లాడాడు ఒక పేపర్లో వచ్చింది ఎలక్ట్రికల్ ఆఫీసులో వీరారాయుడు అనే తను అంతా నా పేరు చెప్పుకొని అంటాడు నేనేమన్నా అధికారికి చెప్పిందనా ఇక మెయిల్ చేయమని నా దగ్గర ఉన్నప్పుడు కూర్చున్నోళ్ళు చాలామంది అందరూ వాళ్ళ సొంత పనులు వాళ్ళ లాభాల కోసం వ్యాపారాలు కాంట్రాక్ట్లు రకరకాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చేసుకుంటుంటారు నేను ఒక అధికారికి కానీ లేదా ఇంకొక పెద్ద మనిషికి కానీ అయ్యా ఇతనికి ఏదో సాయం చేయు ఇతనికి ఇది లాభం వచ్చేటట్టు చేయమని చెప్తే అది తప్పు వాళ్ళందరూ చేసుకుంటారు ఎందుకు చేస్తే కొద్ది కొద్దీని ఉన్నాడు మన పుల్లయ్య ఉన్నాడు వీళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటుంటారు దానికి నాకు వాళ్ళు చేసుకునే వ్యాపారాల్లో తప్పులు ఉండొచ్చు ఒప్పులు ఉండొచ్చు నేను బాధ్యని కాదు నేను ఒకటే ఒకటి ప్రభుత్వం డబ్బును దుర్వినియోగం కోసం నాకు సాయం చేయమంటే నేను చేయను ప్రజల యొక్క ఆస్తి వేరే వాళ్ళది వేరే వాళ్ళకు చెప్పి వీళ్ళకు లాభం చేకూర్చమని ఎవరికీ చెప్పను నా దగ్గర పొద్దున కూడా వచ్చిన్నారు ఎవరో అగ్రిమెంట్ రాసుకున్నారు అని నేను చెప్పి అగ్రిమెంట్ నేను ఒకటే చెప్తాను ఎవరికైతే ఒరిజినల్ అగ్రిమెంట్ ఉంటారో అతనితో కొనండి డైరెక్ట్గా ఈసీ తీసుకోండి అతని పేరుతో ఉంటే మీరు రిజిస్టర్ చేసుకోండి దానిపైన ఏదైనా అభ్యంతరాలు వస్తే నేను మాట్లాడుతానని చెప్తాను ఎన్ని దొంగ రిజిస్టర్లు చేసినావు నువ్వు మీ అన్న ఎంత దోచుకున్నావు నువ్వు నిరంతరము ఏదో వాళ్ళని ఉద్ధరిస్తానని నువ్వేం చెప్తాను దాని రోడ్లు విస్తీర్ణ ఎటువంటి పరిస్థితులు ఆపం శివచంద్రారెడ్డి ఏదో వాడు కొట్టినాడు అన్నాడు నేనైతే చూడలే అన్నాడు నేను ఇంజనీర్లను పోయి కూడా చూసి చెప్పి నేను చెప్పమని చెప్పిన ఏమవుతుందో ఇటువైపు అటువైపు సమానంగా ఒక అడుగు అటో ఇటో మైదుకూరు రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేస్తున్నాము మైదుకూరు రోడ్డు ఆ సెంటర్లో రిలయన్స్ పెట్రోల్ బంక్ సెంటర్లో అటుపక్క చాలా దూరం కొట్టినా నేను కావాలంటే బండిస్తూ పోయి చూసి ఇటు ఇటుపక్క కూడా విస్తీర్ణం పోతుంది ముందుకు వచ్చిన వాళ్ళందరూ మంది ఉన్నారు విస్తీర్ణం చేస్తామయ్యా నువ్వు కాదు నీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆప్త ఆపం మీరందరూ ఆపినారా విస్తీర్ణలో పులివందలు ఆపినాడా కడపలు ఆపినాడా అనంతపురం నుంచి అమరావతికి రోడ్డు వేస్తా అంటే ఆపినారా విస్తీర్ణం ప్రజల కోసము రాష్ట్ర అభివృద్ధి కోసము నిరంతరము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తూనే ఉంటుంది మా ముఖ్యమంత్రి చేస్తూనే ఉంటాడు ప్రభుత్వం చేసే రోడ్లు విస్తరణలో టీడీఆర్ బాండ్లు ఇస్తాం ఎక్కడైతే వాళ్ళ గోడ బయటకు పడగొట్టినామో ఆ గోడకు సంబంధించిన డబ్బులు ఇస్తాం వాళ్ళ స్థలం కోసం బాండ్లు ఇస్తాం కడపలంతా అట్టే ఇచ్చినారు గతంలో పులిగందలు అంతా అట్టే ఇచ్చినారు ఎక్కడ విస్తరణ జరిగినా కూడా ఈ టీడీఆర్ బండ్లు ఇస్తాము వాళ్ళు కట్టుకునే కట్టడాలకు పడిగొట్టిన డబ్బు ఇస్తాము ఇప్పుడే ఇంజనీర్ని పిలిచి మాట్లాడినాను రెండు మూడు రోజుల్లో ముడియం సురేష్ వాళ్ళను ఫ్యాక్టరీ వాళ్ళను కూడా రమ్మన్నాను వస్తామని చెప్పినారు వాళ్ళతో మాట్లాడతాను వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తా ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆస్తి కొత్త మనము ప్రభుత్వానికి ఇవ్వాలని అనేటప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడతాను ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు ఆడడం జరిగితే కూడా మేము ఆపం ఆ ఎనుంచి అంత దూరం పోయింది ఆ తాప్తామా ఆపం చట్టబద్ధంగా అన్ని కూడా తీసేస్తాము ఎవరు ఈ అభివృద్ధికి చేసేదానికి అందరూ సహకరిస్తున్నారు కానీ నీ మాదిరిగా అభివృద్ధి వద్దు ఈ పొద్దుటూరు పట్టణం ఇట్నే ఉండాలా ఇక్కడ విస్తరణ విస్తరణ జరగకూడదు పొద్దుటూరు ప్రజలకు ఇదే ఉండాలా ఇట్టనే ఉండాలా ఇట్నే మనము యాక్సిడెంట్ జరిగి చచ్చిపోవాలని దురుద్దేశాన్ని మేము ఒప్పుకోము దాన్ని ఎప్పుడు సమర్థించాలి నువ్వు నిరంతరము సత్యుని సత్యారుచంద్రుని బాటలో పయనించే నీకు ఇది సత్యం పొద్దుటూరు ప్రజలు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను భవిష్యత్ నీకు భవిష్యత్తే ఉండదు పొద్దుటూరులో నీకు నీ పార్టీకి ఉండదు నీకు ఉండదు నువ్వు నిరంతరము నిన్ను పొరపాటుపడి ఏదో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని చూసి మీకు ఓట్లేసిన తప్పక నీకు ఓట్లేసేవాడు నీ రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నీకు ఓట్ వేసేవాడు లేడు ఇండిపెండెంట్గా పెట్టు నేను ఇండిపెండెంట్గా పెట్టా చూద్దాం రైట్ ఒక మాట చెప్పినవాడు యాటికొని నాతో తల్లాడదానికి వస్తానని యాటికి రావాలని చెప్పమను కూడా రేపు పొద్దున్నే చెప్పమని ఇంటికాడికి వస్తా ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడుతావు నువ్వు ఉండేది పార్టీలు ఉండేది ప్రజలు ఉండేది మనకు ఓట్లు వేసింది మనం మనకు తనలాడేదానికే బలాబలాలు చూపుకుండేదానికే బలాబలాలు మొన్ననే తేల్చినారు ప్రజలు నీ బలం అంతే నీ బలం పెరగదు తరిగేదే కాబట్టి విస్తరణ గురించి మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా ఎంత మాట్లాడినా కూడా రొద్దుటూరు ప్రజలను మాట్లాడినట్లే నా వయస్సు ప్రతిసారికి తొంభై ఏళ్ళు అంటాడు నూరేళ్ళు కానీ నాతో కుస్తీకి వస్తావా ఇప్పుడైనా రెడీ మైదు కూరదాకా నడిచిపోదామా రెడీ నువ్వు వద్దు ఎవరొద్దు వద్దు అన్ని మాటలు అమర్యాదకరంగా మాట్లాడి ప్రజలను చిన్న విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నీ అంత దోపిడిదారు నీ అంత దోచుకునేవాడు ఎవరు లేరు నీకు నీ ముఖ్యమంత్రికి దోచుకోవడము దాచుకోవడం అనేది సంపాదించుకోవడం అనేది ఒకటి తప్పక ఎస్సీల ఆస్తి కొటేషన్ కదా మూడు ఎకరాల భూమిడా ఏం కావాలి అది కాబట్టి నిరంతరము ప్రజలతో ఉంటాను నేను మూడు వందల అరవై రోజులు సంవత్సరం అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే మూడు వందల రోజులు ప్రజలతో నేను ఉంటా పొద్దున్న సాయంత్రం కలిసి ఉంటాను నాకు వేరే ఏం కాంట్రాక్ట్ లేవు వ్యాపారాలు లేవు ఎలాంటి బిజినెస్ లేవు ఎలాంటి యావిగేషన్స్ లేవు నేను పల్లెలోనే ఉంటా వస్తా పోతా ఉంటా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేవాన్ని తప్పక ఏదో వేరే విధంగా దోచుకోవాలా వాళ్ళు వచ్చే లోపలి ఏం మాట్లాడడం వీళ్ళు వచ్చే లోపల ఏం మాట్లాడడం ఇవన్నీ లేదు ఇట్లా ఎప్పుడు పెడతావో పెట్టే అలవాటు లేదు అలా చెరుకే ఇవన్నీ నువ్వేదో ఏదో నువ్వు మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను చిన్నపుచ్చే పరిస్థితుల్లో మాట్లాడతావు ఎవరికీ విస్తరణలో ప్రభుత్వం చట్టబద్ధంగా ఇచ్చే డబ్బులు ఇస్తాము అక్కడ ఉండబడిన ఎస్సీలకు కూడా వాళ్ళకు కూడా పట్టాభూములకు ఇస్తాము కానీ వాళ్ళు ఎస్సీలు మాకు ఇంకా ఇది చాలదంటే అమృతనగర్లో స్థలం ఇప్పించి ఇల్లు కూడా కట్టి చెప్పిస్తాం